ఉపవాసము 5 అక్షరాల పదము. ఉ అనగా ఉపేక్షించుకునుట, ప అనగా పరీక్షించుకునుట. ప్రియులారా, ఉపేక్షించుకుని మనలను మనం ఉపేక్షించుకుని లోకాన్ని, అలాగే చూచే సంతోషాన్ని, అలాగే తినే ఆనందాన్ని, తృప్తిని, సమస్తాన్ని, పనులను ఉపేక్షించుకుని ప అనగా పరీక్షించుకోవాలి. దేనితో పరీక్షించుకోవాలి? వా అనగా వాక్యముతో. ఉపేక్షించుకున్న మనము ప అనగా పరీక్షించుకుని వా వాక్యముతో పరీక్షించుకోవాలి. వాక్యముతో పరీక్షించుకున్న మనము సా సరి చేసుకోవాలి. దేవుని వాక్యం చదివి, దేవుని వాక్యం విని, దేవుని మాటలు విని, ఉపవాస ప్రార్థనలో కూర్చుని దేవుని వాక్యంతో సరి చేసుకోవాలి. సరి చేసుకున్న మనము ముక్తికి సిద్ధపడతాం. దేవుని యొక్క రాకడకు, ఆయన పరలోక రాజ్యానికి మనం సిద్ధపడే వారమై ఉన్నాం. ఉపవాసము అనగా ఉప అనగా దగ్గరగా, వాసము అనగా నివసించను. దేవునికి దగ్గరగా మనము నివసించుట.